సార్, మెయిన్గా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఫుడ్, అసలు బయట ఫుడ్ విపరీతంగా జనాలు తినేసింది. ఎక్కడ ఫుడ్ స్టాల్స్ చూసినా కూడా వాళ్ళ బిజినెస్ గ్రోత్ అవుతుంది, కానీ జనాలు మాత్రం చేంజ్ అవ్వట్లేదు. సో బయట ఫుడ్కి ఇంట్లో చేసుకున్న ఫుడ్కి డిఫరెన్స్ ఏంటంటారు? అవాయిడ్ చేస్తే బెటరా లేకపోతే లిమిట్లో తీసుకుంటే బెటర్ అంటారా?
ఖచ్చితంగా అవాయిడ్ చేస్తే బెటర్ ఎప్పుడైనా కూడా. ఎందుకని చెప్పేసి బయట మనం తినే ఫుడ్ లోపల అంటే మనకి చాలా కల్లా లైక్ అంటే కలరింగ్ ఏజెంట్స్ యాడ్ చేస్తూ ఉంటారు. సో ఆ కలరింగ్ ఏజెంట్స్ వల్ల ఏమవుతుందని చెప్పి చాలా మంది ఎలర్జీస్ రావడం, స్కిన్ ఎలర్జీ కానివ్వండి, ఊపిరిలో లైక్ అంటే మనకి జనరలైజ్ బాడీ లోపల వచ్చే ఎలర్జీస్ కానివ్వండి చాలా కామన్గా వస్తూ ఉంటాయి. ఫుడ్ పాయిజన్స్ కానివ్వండి, ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాము. అండ్ దాంతోపాటు సెకండ్ పాయింట్ ఏంటంటే హైజీనిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఎప్పుడు కూడా బయట ఫుడ్తో కంపేర్ చేసుకుంటే ఇంట్లో కూడా హైజీనిక్గా ఉంటుంది. అంటే కలర్ఫుల్గా ఉండకపోవచ్చు, బట్ హైజీనిక్గా ఉంటుంది. సో అందుకోసం ఎప్పుడు కూడా మనం బయట ఫుడ్తో కంపేర్ చేసుకుంటే, బయట రెస్టారెంట్తో కంపేర్ చేసుకుంటే ఇంట్లో ఫుడ్ అనేది చాలా బెటర్ కంపేర్టివ్లీ.
సార్, అలానే భవిష్యత్తులో వ్యాక్సిన్స్ కూడా కనిపెట్టలేని వ్యాధులు చాలా వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇట్లాంటి వ్యాధులన్నింటినీ తట్టుకోవడానికి ఇప్పటి నుంచే మనం ఎటువంటి ప్రికాషన్స్ పాటిస్తే బెటర్ అంటారు? అసలు భారతదేశానికి వాటిని ఏమైనా వ్యాధులు వస్తే భారతదేశంలో ఉండే ప్రజలకి తట్టుకునేంత శక్తి, ఇమ్యూనిటీ పవర్ ఉందంటారా ఇప్పుడు ఈ జనరేషన్లో?
Compare to western population compare చేసుకుంటే డెఫినెట్లీ ఇండియన్ పాపులేషన్ ఇమ్యూనిటీ స్ట్రాంగ్గానే ఉంటుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా అన్నిటికీ ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం, పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం. ఇప్పుడు మీరు అడిగినట్టుగా బయట ఫుడ్ ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం, వేరే టైప్ ఆఫ్ బయట ఫుడ్ తిన్నాం అనుకో, కంటామినేటెడ్ ఫుడ్ ఉందని చెప్పేసి మనకి బాడీ లోపల కొద్దిగానే మనకి బ్యాక్టీరియాస్ కానీ బ్యాక్టీరియాస్ అవి వస్తూ ఉంటాయి. సో దానివల్ల ఆటోమేటిక్గా మన ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంటుంది. లో Quantity bacteria virus body లోపల వస్తే ఏమవుతుందని చెప్పేసి అంటే ఆటోమేటిక్గా మన ఇమ్యూనిటీ బూస్టప్ అవుతూ ఉంటుంది.
Okay. Okay.
So అలాంటప్పుడు ఆబ్వియస్లీ కంపేర్ చేస్తే మన ఇమ్యూనిటీ స్ట్రాంగ్గానే ఉంటుంది. సో దాంట్లో డౌట్ ఏం లేదు. అండ్ సెకండ్ మీరు అడిగిన వ్యాక్సినేషన్ ఏదైతే అడిగారో, వ్యాక్సినేషన్ అనేది యూజువల్గా మన దేశానికి అంటే ఇంతకుముందు మనం రీసెంట్గా చూసాం కోవిడ్ టైం లోపల బయట చాలా చైనా నుంచి వచ్చిన వ్యాక్సిన్ చూసాము, యూఎస్ నుంచి వ్యాక్సిన్ చూసాము, వేరే వేరే కంట్రీస్ వ్యాక్సిన్స్ అన్ని చూసాము. బట్ ఆ ఓవర్ the time ఏంటంటే అవన్నీ వ్యాక్సిన్ కంపేర్ చేస్తే మన ఇండియన్ వ్యాక్సిన్ అనేది చాలా ఎఫెక్టివ్ అని చెప్పి ప్రూవ్ అయింది అది ఇప్పటికి. ఓకే, సో ఏ జబ్బు వచ్చినా కూడా తట్టుకునే శక్తి మనకుంది. అండ్ మన దేశం కూడా దాని ప్రాపర్గా దాన్ని తగ్గట్టు తయారు చేసుకునే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర ఉంది. సో దాని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. అండ్ వ్యాక్సిన్స్ అని చెప్పి వైరస్ అని చెప్పేసి అంటే వైరస్ ఎప్పుడు ఒకేలా ఉండదు. బేసికల్గా వైరస్ అనేది లైక్ టైం బట్టి దాన్ని ఆటోమేటిక్ దాని జీన్ అది చేంజ్ చేసుకుంటూ ఉంటుంది, దాని స్వరూపాన్ని చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఎప్పుడైతే దాని జీన్ మారుతూ ఉంటుందో దాని విర్లెన్స్ అంటాం, అంటే దాని వ్యాధి తీవ్రత అనేది మారుతూ ఉంటుంది.
Okay.
So కొన్నిసార్లు లో విర్లెన్స్ వైరస్ రావచ్చు, కొన్నిసార్లు హై విర్లెన్స్ వైరస్ రావచ్చు. సో ఇప్పుడు మనం చూసిన వైరస్లో కోవిడ్ లోపల 2-3 రకాల వైరస్ చూసాం ఆ టైం లోపల.
Okay.
So కొన్ని ఏంటంటే మనకు ఆటోమేటిక్ సింపుల్గా తగ్గిపోయే వైరసెస్ ఉంటాయి దానిలో, కొన్ని సివియర్గా వచ్చిన వైరసెస్ ఎక్కువ ఉన్నాయి.
Okay.
సో అందుకోసం చెప్పేసి వైరస్ ఎప్పుడు కూడా మనకి దాని జీన్స్ మారే కొద్దీ దాని డిసీజ్ సివియారిటీ మారుతూ ఉంటుంది.
సార్, అలానే ఇప్పుడు చిన్న పిల్లలు కూడా స్మోకింగ్ చేస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాం బయట. అసలు ఏజ్తో సంబంధం లేకుండా స్మోకింగ్ అనేది చెప్తూనే ఉన్నా కూడా ఎక్కువ అయిపోయింది. సో అట్లాంటి వాళ్ళు స్మోకింగ్ మేము ఇంకా మానలేకపోతున్నాము అనుకున్నా ఉండేటి వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్స్ కాకుండా మనంతట మనం ఎలాగా దాన్ని చేంజ్ చేసుకోవాలా హ్యాబిట్ని అనేది, దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటో కూడా కొంచెం చెప్తారు.
ఒకటి స్మోకింగ్ బంద్ చేయాలని చెప్పంటే ఫస్ట్ వాళ్ళు వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ కావాలి, నేను స్టాప్ చేయాలి, దీనివల్ల చేస్తారు చాలామంది చేస్తారు.
చేయగలరంటారా సార్ అలా?
సో వాళ్ళు మెంటల్గా మనం ఒకసారి స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యామనుకోండి, ఇది చేయగలగాలి, చేయగలిగితే నా ఫ్యూచర్ బాగుంటుంది, నా హెల్త్ బాగుంటుంది అని చెప్పి మెంటల్గా ఫిక్స్ అవ్వగలిగితే కొన్ని స్టెప్స్ ఉంటాయి, ఫాలో అయితే ఆటోమేటిక్గా దాని నుంచి వాళ్ళు బయటపడగలుగుతారు.
ఓకే.
లైక్ ఇప్పుడు ఏదైతే సడన్గా స్మోకింగ్ స్టాప్ చేసిన తర్వాత ఫస్ట్ మనకి 2 నుంచి 3 రోజుల లోపల దాని ఎఫెక్ట్ కూడా ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. లైక్ ఎప్పుడైతే మనకు సడన్గా బాడీలో నికోటిన్ పడిపోతూ ఉంటాయో మన గుండె వేగం కొట్టుకోవడం, గుండె కొట్టుకునే వేగం పెరగడం కానివ్వండి, ఎక్సెస్ స్వెటింగ్ రావడం కానివ్వండి, ఇరిటబిలిటీ అంటాం, చిరాకు రావడము, తొందరగా కోపడము, కొన్ని కొన్నిసార్లు ఇరిటబిలిటీ పెరిగి కొద్దిగా బిహేవియర్ చేంజెస్ రావడం, ఇవన్నీ మనం 2 నుంచి 3 రోజుల లోపల ఎక్కువ చూస్తాము.
ఓకే.
అంటే 1 వీక్ వరకు ఉంటాయి, బట్ ఇనిషియల్ 2 to 3 days ఎక్కువ చూస్తాము.
ఓకే.
సో వాటిని ఓవర్కమ్ చేయడం కోసం నికోటిన్ రిప్లేస్మెంట్ థెరపీ అని చెప్పి ఇస్తూ ఉంటాం. సో ఏదైతే మనం నికోటిన్ స్మోకింగ్ ద్వారా తీసుకుంటున్నామో అదే నికోటిన్ స్మోకింగ్ ద్వారా కాకుండా మనకి ఐదర్ చూయింగ్ గమ్స్ ద్వారా కానివ్వండి, ప్యాచెస్ ద్వారా కానివ్వండి, నాజల్ డ్రాప్స్ ద్వారా కానివ్వండి, I mean nozzle spray ద్వారా కానివ్వండి, అట్లా ఇస్తాము. ఎందుకంటే సడన్గా మనకు బ్లడ్ లోపల నికోటిన్ పడిపోకుండా అది మెయింటైన్ చేయడం కోసం అని చెప్పేసి.
ఓకే.
సో అలాంటి వాటిని మనం అంటే గ్రాడ్యువల్గా మనం దాన్ని ఇచ్చుకుంటూ స్లో స్లోగా మనం కౌన్సిలింగ్ చేసుకుంటూ దాని డోసెస్ గ్రాడ్యువల్ తగ్గించుకుంటూ వచ్చు, దాన్ని ట్యాపర్ చేసే ప్రయత్నం చేయవచ్చు.
ఓకే. అలానే సార్, నేను కూడా విన్నాను మా ఫ్రెండ్స్ చెప్పడము, డ్రింకింగ్ లైక్ బీర్ తాగితే బాడీ వస్తుంది, వైన్ తాగితే మంచి గ్లో వస్తుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. సో అవన్నీ కరెక్టే అంటారా, లేకపోతే వాళ్ళకి వాళ్ళు ఆ హ్యాబిట్ అలవాటు చేసుకోవడం కోసం అట్లా చెప్తున్నారంట?
ఆల్కహాల్ ఎప్పుడైనా కూడా లిమిటెడ్ క్వాంటిటీలో ఉంటే దానివల్ల ఏమైనా ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
లైక్ ఇప్పుడు మీ బీర్ అన్నారు, బీర్లో మనకి కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉంటాయి. సో ఎవరైతే కొద్దిగా ఎల్డర్లీ పాపులేషన్ ఉన్నారు, ఒబేస్ పర్సన్స్ ఉన్నారు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, గుండె సంబంధించిన జబ్బులు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు లిమిటేషన్ వరకు ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. ఓకే. ఓకే.
బట్ అది క్రాస్ అయిందంటే మనం డెఫినెట్గా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాం. ఈవెన్ వైన్ కూడా అలాగే.
ఓకే.
సో వైన్ మనం స్మాల్ క్వాంటిటీలో అంటే మీరు చెప్పినట్టు it's a good for health, good heart కానివ్వండి, స్కిన్కి కానివ్వండి, గ్లో కానివ్వండి, బాగా పనిచేస్తుంది.
Okay. Okay. Okay.
But ఏదైనా సరే మన లిమిట్ దాటింది అనుకోండి, ఏదైనా కూడా ఇబ్బంది, వైన్ కావచ్చు, విస్కీ కావచ్చు, బీర్ కావచ్చు, what ever.
Okay. ఇప్పుడు ఇంకా మనం కామన్గా చూస్తున్న ప్రాబ్లం, డ్రగ్స్కి చాలా ఎడిక్ట్ అవుతున్నారు యువత కూడా. ఈ జనరేషన్ యువత డ్రగ్స్కి బాగా అడిక్ట్ అవుతున్నారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బేసిక్లీ వాళ్ళు చెప్పడం కంటే వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం బెటర్ ఈ విషయం లోపల.
ఓకే.
Because మనకి యువత ఏమవుతుందని చెప్పేసి అంటే పేరెంట్స్ అటెన్షన్ లేకపోవడం వల్ల నేర్చుకునే అలవాట్లు ఇవన్నీ కూడా.
ఓకే.
ఎప్పుడైతే లైక్ వర్కింగ్ పేరెంట్స్ ఉంటారో వాళ్ళ వాళ్ళ వర్క్ షెడ్యూల్ లోపల, వాళ్ళ డ్యూటీస్ లోపల వాళ్ళు బిజీ అయిపోవడం వల్ల పిల్లలపైన కాన్సన్ట్రేషన్ తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే పిల్లలపై అటెన్షన్ తగ్గిపోతూ ఉంటుందో పిల్లలు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. లైక్ ఫ్రెండ్స్ కానివ్వండి, లైక్ స్కూల్ ఫ్రెండ్స్ కానివ్వండి, బయట ఫ్రెండ్స్ కానివ్వండి, వీళ్ళకి తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సో ఆ క్రమం లోపల అలవాటు అయ్యేది డ్రగ్స్. సో మన ఇంట్లో పరంగా పిల్లల్ని కనుక మనకు టైం స్పెండ్ చేయగలిగితే, వాళ్ళతో రెగ్యులర్ మనం What happening స్కూల్లో కానీ, బయటకు కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, ఏం జరుగుతుందో రెగ్యులర్ వాళ్ళతో కాంటాక్ట్లో ఉండగలిగితే అట్లీస్ట్ మ్యాక్సిమం మనం అవాయిడ్ చేసే ప్రయత్నం చేయొచ్చు.